అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి, సో తల్లి పర్మిషన్ ఇచ్చింది, అమ్మమ్మ పర్మిషన్ ఇచ్చింది. సో యునీకే గారికి తిమోతి గురించి చాలా కలలున్నాయి. తిమోతి కోసం చాలా ప్రార్థనలు చేసింది. తిమోతిని బట్టి ఆమెకు చాలా ఆశలు ఉన్నాయి, ఆశయాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ సడన్గా పౌలు గారు వచ్చి తనతో రావాలని కోరినప్పుడు ఆమె వెళ్ళి పంపించింది. అప్పటికే లోకల్గా పరిచర్య చేస్తున్నాడు. రెండవ వచనంలో అతడు లుస్త్రలోను ఈకొనియలోను సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. ఆ ఊర్లోనే కాక ఇంకా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాల్లో దేవుని కొరకు వాడబడుతున్నాడు. ఈ పంపిస్తుంది, పరిచర్యలోకి ముందు లోకల్గా పంపించింది, మంచి పేరు సంపాదించాడు. మా పిల్లోడు చచ్చి తొడడానికి మా పిల్లోని పంపుతామా, మా వాడు ఎల్కేజీలోనే ఐఐటి చదివేస్తున్నాడు, మా వాడు చచ్చి తుడుస్తాడా, కుర్చీలు తుడుస్తాడా అంటే చాలాసార్లు యవనస్తుల్ని ఇలాగా ఎవరన్నా చనిపోయిన దగ్గరికి రమ్మంటే చాలామంది అడ్డు చెప్పేది, మా పిల్లల్ని శవం దగ్గర తీసుకెళ్తారా, అయ్య బాబాయ్ మా కొడుకు బాబాయ్ శవం దగ్గర తీసుకెళ్తాడా, అయ్య బాబాయ్ మన ఇంట్లో జరగవా మరణాలు, మరి రేపొద్దున్న అప్పుడు ఎక్కడ పంపిస్తారు ఏమీ తెలీదు. మన ఇంటి దగ్గరికి రాబడికి మన ఇంట్లో ఎవరన్నా మరణించినప్పుడు ఇలా కనీసం అక్కడ ఒక డెడ్ బాడీ దగ్గర ఏం చేయాలో కూడా తెలీదు గ్రాడ్యుయేట్స్కి. ఏమొస్తాయి ఎక్కడన్నా చూస్తే కదా, ఒక బరియల్ గ్రౌండ్కి వస్తే కదా ఎప్పుడైనా. రోజున గమనించాలి. మనము ఏదో చాలా జాగ్రత్తగా పెంచుతున్నామని యాక్చువల్గా ఏం చేస్తున్నామంటే వాస్తవ జీవితంలో నుండి వాళ్ళని ప్లక్అవుట్ చేసేస్తున్నాం. ఎంతకాలం దాస్తో వాస్తవ జీవితం నుంచి బయటికి రాబడికి వాళ్ళకి ఏం తెలియదు.